నమస్తే గురువు గారు.
నమస్తే అమ్మా జ్యోతి గారు, నమస్తే.
ఈరోజు ఒక చిన్న ఎక్స్పీరియన్స్ సార్. ఈరోజు ధారణ చేయించారు కదా, లైక్ నేను ఎప్పుడు చేసిన మెడిటేషన్ లో ఏదో ఒక వెలితి ఉండేది నాకు. బట్ ఈరోజు నేను స్పిరిచువల్ గా అనిపించింది సార్ నాకు, ఎంతో ఉద్వేగానికి లోనైనట్టుగా ఫీలింగ్, లైక్ కనెక్ట్ అయినట్టుగా. అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. It was wonderful sir. అంటే చాలా అంటే ఈ రకమైన ఫీలింగ్ నాకు ఎప్పుడు అంటే ఎప్పుడు కలగలేదు అసలు. I'm sorry. ఈరోజు ఎలా ఉంది అంటే నన్ను నేను కొత్తగా స్పిరిచువల్లీ చాలా బాగా కనెక్ట్ అయినట్టుగా, నా అంతరాత్మ పరమాత్మతో ఇలా కలిసినట్టుగా చాలా అంటే చాలా బాగుంది సార్. ఆ కాసేపట్లోనే నేను ఎన్నో రకాల ఎమోషన్స్ ఫీల్ అయిపోయాను ఒక్కసారిగా. నా మనసంతా అసలు I'm sorry sir, I can't speak.
Thank you, thank you.
Thank you sir, thank you so much.
Thank you.
It was really wonderful sir.
Join అయిన తర్వాత మెడిటేషన్ చాలాసార్లు చేశాను సార్, చాలాసార్లు చేయడం జరిగింది. మీరు లైట్లు ఆర్పమన్నప్పుడు ఫస్ట్ నాకు అర్థం కాలేదు సార్. ఇంతకుముందు ఏదైనా ఒక దీపం పెట్టుకోమనేవారు, క్యాండిల్ పెట్టుకోమనేవారు. నాకు ఎందుకు అన్నది నాకు ముందు అయితే నాకు సరే గురుగారు చెప్పినట్టు చేయడమే మా పని అంతే తప్ప అది దాని గురించి ఎందుకు అనేది తర్వాత దాని రిజల్ట్స్ అదే తెలుస్తుందనే ఉద్దేశంతో లైట్లు ఆర్పేసాను సార్, కూర్చున్నాను సార్. ఈవేళ నా ఫీలింగ్ సార్, ఇలాంటి మెడిటేషన్ ఇంకొక 5-6 సార్లు చేస్తే ఇది ఇంకో లెవెల్కి వెళ్తుందేమని చెప్పి మాత్రం పూర్తి నమ్మకం ఉంది సార్. ఈవేళ జ్యోతి గారు ఫీల్ అయినటువంటి ఇది ఏదైతే ఫీలింగ్ ఉందో ఆ ఫీలింగ్ ఆవిడ చాలా శూన్యమైనటువంటి మనసుతో కూర్చున్నారు, ఏమీ ఆలోచన లేకుండా ఏది లేకుండా మెడిటేషన్లో కూర్చున్నారు సార్. నాకు ప్రత్యేకంగా ఇంకొక 4-5 సార్లు చేస్తే కనుక ఈ మెడిటేషన్ ప్రత్యేకంగా నాకైతే చాలా చాలా అది ఎక్కడికి వెళ్తానన్నది అయితే నాకు తెలియట్లేదు. కానీ సార్ నేను హాఫ్ నుంచి శూన్యంలోకి వెళ్ళాను సార్. హాఫ్ దాకా నేను పెద్ద ఇన్వాల్వ్ అవ్వలేకపోయాను నేను. హాఫ్ నుంచి లాస్ట్ 10 మినిట్స్ అయితే అమోఘంగా చాలా అద్భుతంగా ఇన్వాల్వ్ అయ్యాను సార్ నేను. మీరు మాటలు వస్తే లైట్లు వేయాలన్న దృష్టి కూడా నాకు రాలేదు సార్. నాకు మీరు చెప్పిన తర్వాత లైట్లు వేయాలి అనే దృష్టి కూడా రాలేదు సార్ ఒక ఒక్క నిమిషం వరకు నాకు. నిజంగా ఈవేళ చేసినటువంటి మెడిటేషన్ చాలాసార్లు చేస్తున్నారు, చాలాసార్లు చెప్పారు మీరు. ఈ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో సార్, నేను ఎలా వర్ణించాలో నాకైతే తెలియదు సార్. చాలా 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 మీకు కృతజ్ఞతలు సార్. చాలా బాగుంది సార్ ఇవాళ.
Thank you అండి.